మహానంది మండలం గాజులపల్లె సమీపంలో సర్వలక్ష్మి నరసింహస్వామి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఏడు మందికి తీవ్ర గాయాలయ్యాయి. మహానంది మండలం గాజులపల్లె సమీపంలోని సర్వలక్ష్మి నరసింహస్వామి ఆలయ సమీపంలో శనివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఏడు మందికి తీవ్ర గాయాలయ్యాయి. గిద్దలూరు నుంచి గాజులపల్లెకు వస్తున్న బొలేరో వాహనం నల్లమల అటవీ ప్రాంతంలోని సర్వనరసింహస్వామి ఆలయం వద్ద రోడ్డుపై కోతులను తప్పించబోయి బొలేరో వాహనం బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఏడు మందికి తీవ్ర గాయాలయ్యాయి. మహానంది మండలం గాజులపల్లెకు చెందిన కూలీలు గిద్దలూరులో అరటి గెలల పనులకు వెళ్లి తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బొలేరో వాహన డ్రైవర్ సుబన్, అందులో ప్రయాణిస్తున్న మధు, సుధాకర్తో పాటు మరొకరిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఐదు మందికి బలమైన గాయాలు కావడంతో నంద్యాలలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. మహానంది పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు మదన్న. మేము అట్టికాయలు పోయి గిద్దలూరు పోయినాం. పదిహేను మంది ఉన్నాం. అక్కడి నుంచి రిటర్న్ పదకొండున్నరకు బయలుదేరినాం. ఇక్కడ ఒకటిన్నర పన్నెండున్నర ప్రాంతంలో దాదా కళ్యాణ్ దగ్గర యాక్సిడెంట్ అయింది. అతనికై అతనే ఓవర్ స్పీడ్తో ఎత్తేసినాడు బండి. లోయలోనే, డౌన్ లోయలో పడింది. పెద్ద లోయ కాదు, డౌన్ లోయలో పడింది. తిరిగి పడింది బండి, కంట్రోల్ కాదు. పదిహేను మంది మేమే ఉన్నాం. వాళ్ళిద్దరు మళ్ళీ వాళ్ళిద్దరు పదిహేడు పదిహేడు మంది ఉన్నారు. ఒకరు యాక్సిడెంట్లో చనిపోయినారు అక్కడ స్పాట్లో. నలుగురు ఐదు మంది బాగా అందరికి ఇంజూరీస్ ఎక్కువైనాయి.
గిద్దలూరు పోయినా అట్టిగొల్లలు కానీ, నా పేరు లాలు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఆంజనేయుల గుడల దగ్గర ఈ ప్రమాదం జరిగింది. గాజులపల్లి అంత కాదు, బండిలో పదమూడు మంది ఏమో ఉన్నాం. ఒక ముగ్గురికి దెబ్బలు తగిలినాయి.
కోతులు ఉంటాయి కదా, కోతులు పరిగెత్తున్న దానికే సడన్ బ్రేక్ కొట్టంగానే సైడ్ గుంజేసింది. ఇటు పోయేది అటు వెళ్ళిపోయింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.